సన్మానాలండహోసన్మానాలు కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. స్వతంత్ర కుమార్ పేరుపడ్డ రచయిత. పేరు పడ్డా అంటే పేరు పడిపోవడం ఏమిటి అనుకోకండి, నేల మీద వెతుక్కోకండి. అంటే దానర్థం కూసంత పేరు పొందిన Kathalu రాసేవాడు అన్నమాట. ఆ రోజు ఆదివారం. ఆ రోజు ఉదయం 4 గంటలకే స్వతంత్ర కుమార్ నిద్రలేచి నూనె నలుగు పెట్టుకుని కుంకుడుకాయతో తలకాయ అంటుకొని స్నానం చేసి టిప్టాప్గా తయారయ్యాడు. వంటిట్లోకి వెళ్ళి చూశాడు. భార్య సకల సద్గుణవతి కనపడలేదు. తెల్లవారేసరికి ఉల్లి, అల్లం, మిర్చి, జీలకర్ర పెసరట్టుతో పాటు బొంబాయి రవ్వ ఉప్మా ప్లస్ గిన్నెడు అల్లం చట్నీ సిద్ధంగా ఉండాలి అని చెప్పాడు రాత్రి పడుకునే ముందు. 10 గంటలకు పాయసం, 12 గంటలకు బూరెలు, గారెలు, బొబ్బట్లు, పులిహోర రెడీ చేయమన్నాడు. అబ్బే, వంటగదిలో ఎంత వెతికినా ఆ ఏర్పాట్లు ఏమీ కనపడలేదు. గిన్నెలన్నీ బోర్లించి ఉన్నాయి. ఆమె గుర్రు పెట్టి ఇంకా పడుకునే ఉంది అని గ్రహించి తన భార్య వల్ల ఈ కార్యక్రమం పూర్తి కాదు అని పక్కాగా నిర్ణయించుకున్న మీదట ఈనాటి తన ఎవరెస్టు శిఖరమంత ఎత్తు ఎదిగిన కర్తవ్య దీక్ష ప్రారంభించాలి అన్న ఉద్దేశంతో గబగబా కార్యక్రమాలు పూర్తి చేసుకుని బయటపడ్డాడు. స్వతంత్ర కుమార్ బయటకు వెళ్ళిపోయిన కాసేపటికి అతని భార్య సకల సద్గుణవతికి ఆమె కొలీగ్ వెంకటలక్ష్మి నుండి ఫోన్ వచ్చింది. ఏమే సకల సద్గుణం, బాగున్నావా అంటూ అడిగింది అటు నుంచి వెంకటలక్ష్మి. సకల సద్గుణవతి మాట్లాడడం మొదలుపెట్టింది. వెంకటలక్ష్మి, నువ్వు బాగున్నావా? నేను ఇప్పుడే లేచాను. ఏం చేస్తున్నావు? పోనీలే, నువ్వు బాగానే ఉన్నావు, సంతోషం. నేను మాత్రం మా ఆయనతో పడలేకపోతున్నా అనుకో. విజయ విహారం ఆన్లైన్ పత్రికలో ఆయనవి ఈ సంవత్సరం ఇప్పటి వరకు 50 Kathalu పబ్లిష్ అయ్యాయట. అవన్నీ ఎప్పటికప్పుడు నన్ను చదవమని వేపించుకు తినేవారు. నాకు తల్లో పేలెక్కువ కదా, తల దువ్వుకోవడానికే టైం సరిపోదు. అలా నన్ను వేపించుకు తింటూ ఉంటే చదివాను చదివాను అని ఏదో బిల్డప్లు కొడుతూ ఇంతవరకు లాక్కొచ్చాను. ఈరోజు అర్ధశత కథ పబ్లిష్ అయ్యిందట. తన జీవితంలో ఇది మరపురాని మర్చిపోని మహోన్నతమైన గొప్ప రోజు అని నన్ను రకరకాలు వండమని రాత్రి ఆర్డర్ వేశారు. నా నడుం నొప్పితో నేనెక్కడ వండగలను, రాత్రే నా వల్ల కాదు అని చెప్పేశాను. ఆయన ఏదో పెద్ద ఘనకార్యం సాధించేశాను అనుకుంటున్నాడు. రాత్రంతా గదిలో అటు ఇటు తిరుగుతూ ఈరోజు సాయంత్రం జరగబోయే సన్మాన సభలో ప్రసంగం ప్రాక్టీస్ చేసుకుంటూ తెగ సంబరపడిపోయాడు. ఇంట్లో తెగ ఫోజులు పెట్టేశాడు. పద్మశ్రీ వచ్చినట్లు ఫీల్ అయిపోతున్నాడు. ఒకే పత్రికలో 500 Kathalu పడితే ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్లా? ఆ మధ్య మురికి పిల్లకాలువ దాటుతూ జారి అందులో పడ్డాడు ఈ మహానుభావుడు. ఏదో అరేబియా సముద్రంలో ఈత కొట్టినట్టు ఫీల్ అయిపోతాడేమిటి?
వెంకటలక్ష్మి నేను ఉదయం నిద్ర లేవకపోవడంతో ఆ వంటలు ఏవీ చేయను అని నిశ్చయం చేసుకుని సరే హోటల్లో తినేసి ఊరంతా తిరిగి అందరికీ చెప్పి రాత్రికి సన్మానమయ్యాక వస్తాను అని నాకు పొద్దుటే నిద్రలో వినపడేటట్లు అనుకుంటూ ఊపుకుంటూ వెళ్ళిపోయాడు. సన్మాన సమయానికి ఫోన్ చేస్తారట, నేను వెళ్ళాలట. కారు పంపుతాడేమో చూద్దాం. హిహి, నువ్వు కూడా రెడీగా ఉండవే వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మి, ఈ మనిషి నాకు అర్థం కావడం లేదు. ఈయన Kathalu రాస్తే ఎంత, రాయకపోతే ఎంత? ఈ దేశానికి ఏదైనా నష్టం వచ్చి పడుతుందా? ఆ మధ్య మా వీధిలో ఒక ముసలాడు కళ్ళు తిరిగి పడిపోతే వాళ్ళు వీళ్ళు వెళ్ళి రక్షించారు. కానీ మా ఆయన, అదే ఈ 50 కథల అందగాడు, చూస్తూ అలాగే నిలబడ్డాడు. నేను రచయితను, సమాజంలో నాకు విలువుంది, ప్రపంచంలో అందరూ నా Kathalu చదువుతారు, అలాంటి పనులు నేను చేయకూడదు అన్నాడు. రెండు చేతులతో నోరు కాదు అవయవాలన్నీ మూసేసుకున్నాను. 2 రోజుల క్రితం రైల్వే స్టేషన్లో పేదవాళ్లు డబ్బులు ఇవ్వమని అడిగారు. ఈ అన్నగాడు జేబులో బోల్డంత చిల్లర ఉండి కూడా ఒక్క రూపాయి విదిలించలేకపోయాడు. పైగా అరగంట సేపు వాళ్లకు లెక్చర్ ఇచ్చాడు. కష్టపడి పనిచేసి కడుపు నింపుకోవాలట. కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఏం చేయగలరు పని, పాపం వాళ్ళు. ఇదిగో వెంకటలక్ష్మి, ఆయన నీకు దారిలో ఎక్కడన్నా కనపడి తన Kathalu చదవమని గోల చేస్తూ ఉంటే నీకు కూడా మావారు బాగా తెలుసు కనుక నేను చెప్పిన విషయాలన్నీ అడిగి కడిగి పారేయ్. మీ వీధి వెంట వెళ్ళేటప్పుడు ముఖం మీద కాసిన్ని పేడ నీళ్లు జల్లు, ఏం పర్వాలేదు, నేను ఏమీ అనుకోనులే. సరే కానీ మీ ఆయనతో నీకు బాగుంటుందా? మహా అదృష్టవంతురాలివి, ఉంటాను అంటూ తన కొలీగ్ వెంకటలక్ష్మితో మాట్లాడి తలుపు గట్టిగా గడిపెట్టి తన పనుల్లో నిమగ్నమైపోయింది సకల సద్గుణవతి. స్వతంత్ర కుమార్ ఫ్లవర్ స్టాల్ దగ్గర ఆగాడు. ఏమై శంకరం, ఈరోజు సాయంత్రం ఈ ఊర్లో నాకు ఘన సన్మాన సత్కారాలు ఉండవచ్చు. 200 పూలదండలు నీకు అమ్మకం కావచ్చు. ఆ తర్వాత నువ్వు నాతో ముందుగా కాస్త చెప్పి ఉండవలసింది బావయ్యా అంటావని తెలిసిన వాడివి కదా అని ముందుగా ఈ విషయం ఏదో చెప్తున్నా. దండలు తెప్పించి రెడీగా ఉంచుకో. బొకేలు కూడా ఓ 100-200 తెప్పించి రెడీగా ఉంచుకో. ఏదో నీకు ఉపకారం చేద్దామని చెబుతున్నాను కానీ నాకసలు నీతో మాట్లాడేంత తీరుబడి లేదు తెలుసా. వస్తాను అంటూ బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళి గుడి మలుపులో ఆ మెమంటోలు శాలువాలు అమ్మే పరంధామయ్య దగ్గరికి వెళ్ళి సాయంత్రం తనకు జరగబోయే అతి భారీ సన్మాన సత్కారాల విషయంలో చాలా శాలువాలు ఖర్చు అవ్వచ్చు అని, అవసరమైతే దూర ప్రాంతం నుంచి తెప్పించి రెడీగా ఉంచుకోమని పురమాయించి వెళ్ళిపోయాడు స్వతంత్ర కుమార్.
స్వతంత్ర కుమార్ ఊర్లో ప్రతి వీధులు, సందులు, గొంతులు అన్నీ మొత్తం తిరిగి తనకు తెలిసిన తెలియని ప్రతి ఫ్రెండుకు తాను ఆ విజయ విహారం ఆన్లైన్ పత్రికలో 50 Kathalu రాసినట్లు, అవి పబ్లిష్ అయినట్లు ఆయాసం వచ్చేలా ఏకరువు పెట్టాడు. అతను చెప్పింది ఒకరిద్దరికి తప్పించి 98 మందికి అర్థం కాలేదు. చివరికి ఆ ఊర్లో ఉన్న సమాజ స్థాపన అనే స్వచ్ఛంద సంస్థ దగ్గరకు వెళ్ళాడు. ఆ సంస్థ యజమాని ఘటోత్కచరావుతో 1-2 సార్లు మాట్లాడిన పరిచయం ఉంది స్వతంత్ర కుమార్కు. తన పబ్లిష్ అయిన ప్రతి కథ వాట్సాప్లో అతనికి పంపించి కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకసారి చదివారా నా Kathalu అని ఘటోత్కచరావుని అడిగితే, నువ్వు Kathalu పంపించావా? నేను చూడలేదే, నేను నా వాట్సాప్లో ఒక రోజులోనే డిలీట్ అయిపోయే ఆప్షన్ పెట్టుకున్నాను సుమా మరి అంటూ వెళ్ళిపోయాడు ఘటోత్కచరావు. అదిగదిగో ఆ మాత్రం పరిచయ భాగ్యం ఉంది కనుక ఆ పరిచయ భాగ్యంతో అతని దగ్గరకు వెళ్ళి సాయంత్రం ఎలాగైనా అత్యంత భారీ ఏర్పాటుతో ఓ 1000 మంది జనం వచ్చేలాగా పెద్ద గ్రౌండ్లో తనకు సన్మాన సత్కారాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరుదాం అనుకున్నాడు స్వతంత్ర కుమార్. అంతే, అతను ఆఫీస్ చేరిపోయి ఈ విషయమంతా ఏకరువు పెట్టి ఓ 10-15 ఫోటోలు తీసుకునే అవకాశం కూడా ఇవ్వాలని వాటిని పత్రికలు, ఫేస్బుక్, యూట్యూబ్కు పంపించి 2 తెలుగు రాష్ట్రాల్లో ఒకే పుస్తకంలో ఒకే సంవత్సరంలో ఏకంగా 50 Kathalu పబ్లిష్ అయిన మొనగాడుగా, అందగాడుగా, బిల్డప్ రాయుడుగా పేరు పొందాలని ఆశను వెలువరించాడు. ఘటోత్కచరావు స్వతంత్ర కుమార్ను కూర్చోబెట్టి నెమ్మదిగా ఫ్లాస్క్లో టీ తను మాత్రమే కప్పులో పోసుకొని తాగుతూ మొత్తం లెక్కలు కట్టి ఓ 10,000 ఈ మొత్తం ఖర్చులకు ఇమ్మన్నాడు. కళ్ళు తిరిగి కింద పడ్డాడు స్వతంత్ర కుమార్. సార్ సార్, రాష్ట్ర చరిత్రలో నేను ప్రత్యేకమైన మనిషిని సార్, మీరు భూతద్దం పెట్టి వెతికి చూసుకోండి. దయచేసి నేను డబ్బులు కట్టలేను, కానీ చాలా సింపుల్గా ఖర్చు లేకుండా నాకు సన్మానం చేసేయండి. ఉత్తుత్తి 2 ఫోటోలు తీసుకుంటే చాలు, చాలా గ్రూపుల్లో షేర్ చేయాలి, మిగతా నా కొలీగ్స్ వాళ్ళందరూ అదిరిపోవాలి అంటూ ప్రాధేయపడ్డాడు స్వతంత్ర కుమార్. సాయంత్రం 7 వరకు ఉంటే ఆఫీసులో అందరూ వెళ్ళిపోయాక నా పాత శాలువా కప్పి పాత దండ ఒకటి మెడలో వేసి నేను నీకు బొకే ఇస్తున్నట్లు ఫోటో తీసి మళ్ళీ ఆ దండ బొకే తీసేసుకుంటాను, ఇష్టమేనా అని అడిగాడు ఘటోత్కచరావు. ఇక తన ఆశలన్నీ అడియాసలైనట్లేనని అత్యంత భారీ ఎత్తున 200 పూలదండలతో 200 శాలువాలతో తనకు సన్మానం జరిగే అవకాశం కించిత్తు కూడా లేదని ఖచ్చితంగా బల్లగుద్ది మరీ మరీ నిర్ణయం చేసుకున్నాడు స్వతంత్ర కుమార్. ఇక చివరగా ధాన్యపు మూటలో పెసరబద్ద అంత ఉపకారం జరిగినా పర్వాలేదని ఘటోత్కచరావు చెప్పిన కండిషన్లకు ఒప్పేసుకున్నాడు స్వతంత్ర కుమార్.
సరే, సాయంత్రం 7 వరకు ఘటోత్కచరావు ఆఫీస్ బయట జోడు తూముల మీద కాగితం ముక్కలు పక్కకు జరిపి నోటితో ఉఫ్ ఉఫ్ అని ఊదుకొని కూర్చున్నాడు స్వతంత్ర కుమార్. రాత్రి అత్యంత భారీ ఎత్తున కాకపోయినా అత్యంత దిగువ ఎత్తున సన్మానం ప్రారంభమైంది ఘటోత్కచరావు పర్యవేక్షణలో అతని రూంలో స్వతంత్ర కుమార్కు. సార్ సార్, రూమంతా బూజులున్నాయి సార్, కింద కూడా కాగితం ముక్కలు గోడ మీద గీతలు కొంచెం చెరిపేస్తే ఫోటో బాగా అందంగా వస్తుంది కదా అంటూ స్వతంత్ర కుమార్ గొణిగాడు. ఘటోత్కచరావు కసురుకొని, ఆ పని నేను చెయ్యాలా, నా వల్ల కాదు బాబు అన్నాడు. లేదు సార్, నేను చేసేస్తాను, ఎంతసేపు అంటూ తడిగుడ్డతో గోడ మీద గీతలన్నీ చెరిపేసి చీపురుతో బూజులన్నీ దులిపేసి సన్మాన సత్కారానికి సమాయత్తమయ్యాడు స్వతంత్ర కుమార్. అక్కడ ఇక ఎవరూ జనం లేకపోవడంతో ఆటోమేటిక్ కెమెరాతో ఎలాగోలా 2 స్టిల్స్ తన కెమెరాలో బంధించుకొని బయటపడ్డాడు స్వతంత్ర కుమార్. జేబు రుమాలు కప్పుకొని మార్కెట్లోంచి గబగబా నడుచుకుంటూ తన ఇంటి దారి పట్టాడు. రోడ్డు మీద స్పీడుగా నడకలాంటి పరుగుతో వెళ్తూ ఉండగా వెనగ్గా ఎవరో వచ్చి అతని నడుం చుట్టూ చేయి వేసి గట్టిగా లాక్కుంటూ తన ఫ్లవర్ స్టాల్ దగ్గరికి తీసుకువెళ్ళినట్లు అనిపించింది స్వతంత్ర కుమార్కి. అనిపించడం కాదు, 100కి 170 పాళ్ళు యథార్థం. అతను ఫ్లవర్ స్టాల్ మేనేజర్ శంకరం. ఏమయ్యా రైటరు, నీ మాట నమ్మి 2000 రూపాయల దండలు తెప్పించాను. ఒక్క దండ ఎవడూ కొనలేదు. ఈ దండలు ఎలా ఖర్చవుతాయి? 2000 రూపాయలు కట్టి ఈ దండలన్నీ నీ మెడలో వేసుకుని పట్టుకెళ్ళు అంటూ అరిచాడు. చుట్టూరా జనం పోగొడ్డారు. 200 మంది ఉంటారు, ఆడవాళ్లు మగవాళ్ళు పిల్లలు కలిసి. అందులో కొంతమంది ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏవో కథలు కాకరకాయలు రాస్తాట, ఏదో పుస్తకంలో వరుసగా 50 కథలు పడ్డాయట. 2 రోజుల నుండి ఊరంతా తిరిగి పెద్ద ఫోజులు కొడుతున్నాడు. ఈయన గారు కథలు రాస్తే మనకేంటి ఉపయోగం? ఎవడి పిచ్చి వాడికి ఆనందంగాని సన్మానమేదో ఉందట ఈరోజు. ఆ ఉంది, ఇదిగో పూలకొట్టు శంకరం స్పెషల్ సన్మానం చేస్తాడు చూడు. అంతే, వాడు అనుకున్నట్లు అక్కడ అతి భారీగా సన్మానం జరిగింది స్వతంత్ర కుమార్కు. పరుగు లంఘించుకున్నాడు మాట్లాడకుండా స్వతంత్ర కుమార్. ఏం చేస్తాడు మరి, తనదే తప్పంతా. ఈ సన్మానాల పిచ్చి ఏమిట్రా భగవంతుడా అనుకుంటున్నారు అక్కడ చేరిన జనం. ఎవరి పిచ్చి వాళ్లకు ఆనందం అనుకుంటున్నారు మరికొంతమంది ఆడవాళ్ళు. సరే, ఒక గండం గడిచింది. ఎలాగైనా ఆ పట్టు శాలువాలమ్మే పరంధామయ్య కంటపడకుండా వెళ్ళాలని పక్కనే ఉన్న పెద్ద పేపర్ తీసి ముఖానికి అడ్డంగా పెట్టుకుని పరుగు నడకతో నడుస్తున్నాడు స్వతంత్ర కుమార్. అయితే అనుకోకుండా అతి పెద్ద గాలి వచ్చి ఆ కాగితం ఎగిరిపోవడం, శాలువాల పరంధామయ్య స్వతంత్ర కుమార్ని చూడడం సినిమాలో లాగా జరిగిపోయాయి. సినిమాలో ఇదే సన్నివేశం ఓ అత్యద్భుత హాస్య దర్శకుడు తీస్తే ఎలా ఉంటుందో అంతకు 100 రెట్లు అమోఘంగా కళగట్టింది శాలువాల పరంధామయ్య చేసిన స్వతంత్ర కుమార్ సన్మాన ఘట్టం. ఇంటికి వచ్చి సింహద్వారం దాటి లోపలికి వచ్చి దబేలున పడబోయాడు స్వతంత్ర కుమార్. కానీ గట్టిగా అతని భార్య పట్టుకోవడంతో ఆ సన్నివేశం కూడా బాగా కళగట్టింది. వచ్చిన భర్తకు గ్లాస్తో నిండా కాకుండా కాసిన్ని మంచినీళ్ళిచ్చింది సకల సద్గుణవతి. అదేమిటి, ఇంట్లో మంచినీళ్ళు కూడా లేవా? తలకాయ పైకెత్తకుండా ప్రశ్నించాడు భార్యను స్వతంత్ర కుమార్. ఉన్నాయి, కానీ నేను చెప్పేదంతా విన్నాక గ్లాసుడు మంచినీళ్ళు కాదు బిందెడిస్తాను, గటగటా తాగేద్దురు గాని. ఇదిగో ఇందాక విజయవిహారం పత్రిక నుంచి ఎవరో శంకరం గారట, మీరు ప్రతి పత్రిక వాళ్లకు మీ నంబరు నా నెంబరు కూడా ఇవ్వడంతో ఆయన నాతో మాట్లాడడానికి అవకాశం కలిగినట్లుంది. వాట్సాప్లో మాట్లాడాడు. కుర్రోడు బుద్ధిగా బుజ్జిగా ఉన్నాడు బాబు. ఆయన ఏమన్నాడంటే, ఏమ్మా మీ ఆయనకు లెక్కలు సరిగ్గా రావా? ఒకే పత్రికలో 50 Kathalu రాసేశాను, 50 Kathalu రాసేశాను అని అన్ని గ్రూపుల్లో ఊదరగొడుతూ డబ్బా కొడుతున్నాడు. మరీ అంత అబద్ధాలు కోరేమిటమ్మా నీ మొగుడు అంటూ చివాట్లు పెట్టాడు. ఆయన తన పత్రికలో గతంలో మీరు రాసిన కథలు మొత్తం లెక్కపెట్టాట. 49 వచ్చాయట. మిమ్మల్ని బాగా లెక్క నేర్చుకోమని పెద్ద లెక్చరిచ్చాడు. సరేనండి, నేను ఆయనకు చివాట్లు పెడతానంటే ఊరుకోడే. నువ్వు పెట్టడం కాదమ్మా, నేను పెట్టిన చివాట్లు ఆయన చేత తినిపించు అన్నాడు. సిగ్గేసింది బాబు. మరో ఆటంబాంబు లాంటి విషయం చెప్పమంటారా? వినండి మొగుడు మహాశయ. అదే విజయవిహారం పత్రికలో చిట్టి చిలక అనే కలం పేరుతో ఒక ఆవిడ కథలు రాస్తుంది, మీకు తెలుసా? ప్రశ్నించింది సకల సద్గుణవతి. తెలియకపోవడం ఏంటి బాబు, ఆవిడ చాలా సీనియర్ చెప్పాడు స్వతంత్ర కుమార్. మరి అదే ఆవిడ అదే పత్రికలో 60 Kathalu రాసిందటండి ఈ ఒక్క సంవత్సరంలోనే. ఇప్పుడే మన ఇంటికి వచ్చి నెట్లో నుండి ప్రింటౌట్ తీసిన 60 Kathalu నాకు చూపించింది అంది సకల సద్గుణవతి భర్త స్వతంత్ర కుమార్తో. హాయ్ బాబోయ్, అంత గొప్ప ఆవిడ మన ఇంటికి వచ్చిందా? నాకన్నా ఎక్కువ 60 Kathalu రాసిందా? నేనసలు ఊహించలేదు సుమీ. సుమియే సుమి. ఇంతకీ ఆవిడ ఎవరనుకుంటున్నారు? మీరు అస్తమానం మన ఇంటికి వస్తుంది, పని పాట లేదా ఆవిడికి, రానిముకు అంటూ చిరాకు పడేవారు కదా. మా ఫ్రెండ్ వెంకటలక్ష్మి ఆవిడే. మన పక్క వీధిలో ఉంటుంది కదా, ఆవిడే ఈ చిట్టి చిలక అట. ఇప్పటి వరకు నాకు కూడా తెలియదు సుమి. మూడు గారు, దీన్ని బట్టి మీకేమర్థమైంది? సమాజం గురించి మీరు కథలు రాయండి, ఒకటి రాసినా చాలు. నా పెళ్ళైన దగ్గర నుండి చూస్తున్నాను, ప్రతి నెల మీకే ప్రైజులు, మీకే సన్మానాలు. మిగిలిన వాళ్ళు ఏమైపోవాలండి? జూనియర్స్ను ఎదగనివ్వరా మీరు? కొత్త నీళ్ళు రావడం మీకు ఇష్టం లేదా?
ప్రైజులు మీకే రావాలని, మీ పేరు మారుకుపోవాలని ఎన్నాళ్ళు ఉబలాటం? ఎన్నో వందల కథలు రాసి పడేశారని ఈ డబ్బా కొట్టుకోవడం దేనికి అన్న పాయింట్ అర్థమవడం లేదా మీకు? మీరు మంచి కథలు రాయండి మహాశయ, అంతవరకే. ప్రైజు మీకు ఇవ్వకపోతే ఆ ఎడిటర్ల మీద అలగడం, ముక్కు మూడు వంకర్లు తిప్పుకోవడం చాలాసార్లు చూశాను నేను మిమ్మల్ని. ఇంకో ఆటంబాబు పేల్చమంటారా? గతంలో అంటే మీ పెళ్లి అవని క్రితం లాలూచి అనే ఒక పత్రిక ఉండేది గుర్తుందా? దాని ఎడిటర్ సస. ఎవరు ఈ సస అంటూ అందరూ ఆశ్చర్యంగా అనుకునేవారు. ఇంకెవరు, మీ సకల సద్గుణవతియే ఆ సస. ఇదిగో నేను ఎడిటర్గా పనిచేసినప్పుడు ప్రతిసారి కథల పోటీలు పెట్టి ఒకరికే ప్రైజ్ ఇస్తూ ఉంటే ఏదో లాలూచి పడ్డాం అనుకుంటారని సీనియర్స్ కథలు బాగున్నా వాళ్ళవి పక్కన పెట్టి మిగిలిన వాళ్ళకి బహుమతులు ఇచ్చేదాన్ని. దాంతో ఆ సీనియర్స్ మూతి 14 వంకర్లు తిప్పుకునేవారు. పీత కష్టాలు పీతివి అన్నట్లు అప్పట్లో బోల్డు కష్టాలు పడేదాన్ని. మీకేం తెలుసు? పెళ్లికి ముందు ఈ విషయాలన్నీ మీకు చెబితే కథలు రాయడం విషయంలో రోజు సహాయపడమని నా ప్రాణం తీసేస్తారని ఇప్పటి వరకు చెప్పలేదు సుమి. ఇప్పుడైనా అలాంటి అతి పనులు మానేసి మేధావి స్వతంత్ర కుమార్ గారు, స్వామి, సమాజం కోసం కథలు రాయండి చాలు. సన్మానాలు చేయించుకుంటూ ఈ ప్రపంచానికి మీరు కనపడనక్కర్లేదు మహాశయ. మీ కథలు కనపడాలి. ఒక సన్మానం చేయించుకున్నా 100 సన్మానాలు చేయించుకున్నా ఒకటే కదా. ఈ సన్మానాల పిచ్చి ఇకనైనా వదిలిపెట్టండి. లేకపోతే మీకు పోటీగా నేను కథలు రాయడం మొదలు పెడతాను బాబు. ఇందాక మంచినీళ్లు కూసినే ఇచ్చావు, ఇంట్లో లేవా ఏమిటి అని అడిగారు కదా, ఇదిగో మరచెంబుడు నీళ్లు. అంతా విన్న తర్వాత తాగలిగితే గబగబా తాగేయండి అంటూ తస్మాత్ జాగ్రత్త అంటూ ఫోజు పెట్టుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది సకల సద్గుణవతి. ఓ అర్ధగంటకు ఈ లోకంలోకి వచ్చి ప్రస్తుత పరిస్థితి గ్రహించిన the great writer Swatantra Kumar తన తల కిందకు కాళ్ళు పైకి ఉన్నట్లు మాత్రం గ్రహించాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.